మద్యం కేసులు అంటూ సిట్ చేస్తున్నటువంటి విచారణ ఏదైతే ఉందో అంతా ఎక్కడికక్కడ అతికిస్తున్నట్లే ఉంది. అథెంటికేటెడ్ ఆధారాలు ఫైండ్ అవుట్ చేసినట్లు ఎక్కడా కనిపించట్లే. ఎక్కడో దగ్గర డబ్బు పట్టుకొని అదిగో ఈ డబ్బు వీళ్ళదే అని చెబుతున్నారు. అది ఆ డబ్బు వీళ్ళదే అని చెప్పే ముందు కూడా కరెక్ట్గా పాత్రలు ఎంట్రీ. మొన్నటికి మనం చూడండి, ఆయన ఎవరో వరుణ్ అట శంషాబాద్ విమానాశ్రయంలో దిగిండ్రట. ఇన్ని రోజులు వరుణ్ విదేశాల్లో ఉన్నారు, లుకౌట్ నోటీసులు జారీ చేసి పారిపోయాడు ఎక్కడికో అని చెప్పి ప్రచారం చేసుకుంటూ వచ్చారు. ఆ వ్యక్తి ఉన్నట్లుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రత్యక్షమయ్యారట. ప్రత్యక్షం అవ్వగానే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చెప్పినాడట, ఆ ఒక దగ్గర ఫామ్ హౌస్లో రాజ్ కేసిరెడ్డి డబ్బులు ఇచ్చాడు, ఆడు ఉన్నాయని చెప్పినాడట. నేరుగా అక్కడికి పోయినట 11 కోట్లు పట్టేసుకున్నారట. అందుకని రాజ్ కేసిరెడ్డికి బెయిల్ ఇద్దారు. అది కూడా ఆయన బెయిల్ విచారణకు వచ్చినప్పుడు ఛార్జ్షీట్ కూడా వేశారు కాబట్టి డిఫాల్ట్గా ఆయనకు బెయిల్ రావాల్సిన టైంలో ఇవన్నీ ఏంటో ఇవన్నీ మనకు అర్థమే కాదు. సరే పోనీయండి. ఈ క్రమంలో ఈరోజు రాజ్ కేసిరెడ్డి ఏసీబీ కోర్టు న్యాయస్థానం ముందు హాజరైతే ఆయన తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. సినిమాల్లో కూడా ఎన్ని డ్రామాలు ఎన్ని కథలు చూడలేదు, ఏంటి ఇదంతా, నాకు సంబంధం లేని విషయాలన్నీ అంటగడుతున్నారేంది అని చెబుతూ న్యాయమూర్తి ముందు కొన్ని కీలక పాయింట్లు ప్రస్తావించారు. ఆ డబ్బు ఏదైతే సీజ్ చేశారో ఆ సీజ్ చేసిన డబ్బు నేను 2024 జూన్లో ఇచ్చానంటున్నారు కదా వాళ్ళకు, దాని మీద ఉన్నటువంటి సీరియల్ నంబర్లు ఏవైతే ఉంటాయో ఆ నంబర్లు రికార్డ్ చేయండి. ఆర్బీఐ వాటిని ఎప్పుడు ప్రింట్ చేసిందో తెలియాలి. ఏముంది, ఒకవేళ పోలీసులు కనుక అంత ఫాస్ట్ ఆలోచించి దీన్ని కనుక ఏమన్నా ముందే సెట్ చేసి పెట్టింటే ఏం చేయలేరు కదా వీళ్ళు జనరల్గా అంటూ ఉన్నా. సరే, ఆ సీరియల్ నంబర్లు నోట్ చేయండి. ఆ సీరియల్ నెంబర్ ఎప్పుడు ప్రింట్ చేశారో, 2024 జూన్లో నేను ఇచ్చా అంటున్నా కదా, సీరియల్ నెంబర్లు ప్రింట్ చేయండి. అదొకటి. ఆ అట్టపెట్టెలు ఉన్నాయి కదా, డబ్బు దొరికిన అట్టపెట్టెలు, అట్టపెట్టెల మీద ఫింగర్ ప్రింట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫింగర్ ప్రింట్స్ని కానీ ఫోరెన్సిక్కి పంపించండి, అవి ఫోరెన్సిక్కి పంపించండి అని. ఇంకా ఏమంటారు, దాని సీసీటీవీ ఫుటేజ్ లాస్ట్ 2-3 మంత్స్ అడిగింటే సరిపోయేదేమో. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా లాస్ట్ 2-3 మంత్స్ది. అండ్ ఇంకో మాట కూడా అన్నారు ఆయన రాజ్ కేసిరెడ్డి, ఆ ఫామ్ హౌస్ 45 సంవత్సరాల కిందట ఎవరో కొనుక్కున్నారట. 45 సంవత్సరాల కిందట, 45 సంవత్సరాల కిందట కొన్నదానికి 43 సంవత్సరాల వయసున నేను బినామీ అట. ఏంది ఇదంతా, ఏంటి వీటి డ్రామాలు అని చెప్పి ఆయన భావోద్వేగానికి గురయ్యారు. సినిమాలో కానీ ఇటువంటి స్క్రిప్ట్లు చూడం కదా అని. సినిమాల స్క్రిప్ట్లు ఏమున్నాయబ్బా, మన పోలీసుల స్క్రిప్ట్లు మామూలుగా ఉంటాయా? మన పోలీసుల స్క్రిప్ట్లు కానీ వీళ్ళకి డబుల్ యాక్షన్ ఇవ్వాలి, పోలీసు న్యాయవాది రెండు వీళ్ళనే చేయమని, కోర్టుకు ముందు పోలీసు, కోర్టు లేకపోతే వీళ్ళకి నలకోటేసి మీరే వాదించండి అని. ఇంకా అప్పుడు చూడాలి ఇంకా ఇట్లాంటి స్క్రిప్ట్లు వస్తాయి నిజంగానే. డబల్ డ్యూటీ ఇవ్వాలి వీళ్ళకే. అంతా నిజం చెప్పాలంటే ప్రజల ముందు ఒక ఆధారం పెట్టలే, ఇన్ని రోజులు విచారణ చేశారు, డబ్బు దొరికింది మద్యం డబ్బే అంటారు, డబ్బు పట్టుకుని అది మద్యం డబ్బే.
ఏడ మధ్య డబ్బు ఏందో ఆధారాలు ఏంటివో అవి చూపించాలి కదా. ప్రస్తుతానికి అరెస్ట్ చేయడానికి, బెయిల్ రాకుండా అడ్డుకోవడానికి పనికొస్తాయి. ఇప్పుడు వీళ్ళకి కావాల్సింది కూడా అదేనేమోలేండి, మనకి ఏం తెలుసు కానీ.